Bollywood లో Samantha కంటే Keerthy Suresh బెటర్గా కెరీర్ని బిల్డ్ చేసుకుంటుందా? వచ్చిన అవకాశాల్ని తెలివిగా ఒడిసి పట్టుకుంటుందా? అంటే సన్నివేశం అలాగే అనిపిస్తుంది. Samantha Bollywood ప్రయత్నాలు గురించి తెలిసిందే. మూడేళ్లగా హిందీ అవకాశాల కోసం సీరియస్గా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఇంతవరకు ఒక్క సినిమాకి కూడా సైన్ చేయలేదు. కేవలం మూడు హిందీ వెబ్ సిరీస్లు తప్ప ఇంతవరకు ఒక్క సినిమాకి కూడా కమిట్ అవ్వలేదు. హైదరాబాద్ నుంచి ముంబైకి షిఫ్ట్ అయిన దగ్గర నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. స్టార్ హీరోలతో మంచి ర్యాప్ కూడా ఉంది. బడా నిర్మాణ సంస్థలతోనూ మంచి పరిచయాలున్నాయి. కానీ Samantha వెనుక ఏం జరుగుతుందో ఏమోగాని సినిమా ఛాన్సులైతే రాలేదు అన్నది వాస్తవంగానే కనిపిస్తుంది. ఆమె కంటే బెటర్గా Keerthy Suresh కనిపిస్తుంది. కీర్తి Samantha తర్వాతే హిందీ ప్రయత్నాలు మొదలు పెట్టింది. ఇప్పటికే హిందీలో బేబిజాన్ అనే సినిమా కూడా చేసింది. అందులో వరుణ్ ధావన్కి జోడీగా నటించింది. సినిమా సక్సెస్ అయితే కళావతికి కెరీర్ అక్కడ మరింత స్పీడందుకునేది. అలాగని అవకాశాలకు దూరం కాలేదు. అక్కా అనే వెబ్ సిరీస్లో నటిస్తోంది. ఇప్పుడు ఏకంగా రాక్ స్టార్ Ranbir Kapoor కి జోడీగా నటించే ఛాన్సే అందుకుంది. బ్యాక్కొటేషన్ రామాయణం బ్యాక్కొటేషన్ తర్వాత Ranbir Kapoor నటించనున్న చిత్రంలో హీరోయిన్గా Keerthy Suresh ఎంపిక చేశారు. ఆ ప్రాజెక్ట్ వివరాలు ఇంకా బయటు రాలేదుగానీ కీర్తి ఎంట్రీ మాత్రం కన్ఫర్మ్ అయింది. వీటితో పాటు కొన్ని కొత్త సినిమాలకు సంబంధించి స్టోరీలు కూడా విందట. కీర్తి Bollywood ప్రయత్నాలు మొదలుపెట్టిన ఏడాదిలోనే ఇదంతా జరగడం విశేషం. అయితే కీర్తికి ఆంటోని తట్టిల్ని పెళ్లి చేసుకోవడం కూడా కలిసొచ్చిందిగా కనిపిస్తుంది. వివాహం అనంతరం మంచి ప్రాజెక్టుల్లో అవకాశాలు అందుకుంటుంది.